రాని ఆడికి చాలా మంది చేసుకో.
రానా సైడ్ రానా.
బాగుండరా? మీరు సచివాలయమా? చాలా సంతోషం. nellore రూరల్ నియోజకవర్గం సజ్జాపురం, కందమూరు గ్రామాల్లో దాదాపు 3 కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు కొన్ని, ప్రారంభోత్సవాలు కొన్ని. ఈ యొక్క సజ్జాపురం రోడ్డు అనేది ఈ యొక్క ప్రాంతవాసుల చిరకాల కల. అద్భుతంగా ఒక మంచి రోడ్డుని నిర్మించి ఇచ్చినటువంటి అధికారులకి, కాంట్రాక్టర్కి, దగ్గరుండి పనిచేయించుకున్న గ్రామ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో గ్రామాలకు కానీ నగరంలో డివిజన్లకు కానీ ఒక్క మాట చెప్తూ ఉన్నా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం అన్ని ప్రాంతాలు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పని పిలుపునిస్తూ ఉన్నా. ముఖ్యంగా గ్రామాల్లో ప్రజలందరికీ నేను మనవి చేసే ఏంటంటే, ఎక్కడా కూడా తగాదాలు ప్రోత్సహించవద్దు, ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కవద్దు. ఎందుకంటే గ్రామాలు ఉన్న తర్వాత తగాదాలు వస్తూ ఉంటాయి. పాలకాడనో, నీళ్ల కాడనో, చెట్ల కాడనో, పుట్ల కాడనో, గట్ల కాడనో, మజ్జిగ కాడనో, పెరుగు కాడనో తగాదాలు రాకుండా వస్తాయి. వచ్చినా ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుని లాయర్ల చుట్టూ తిరిగి అన్ని రకాల మీరు నష్టపోవద్దు. గ్రామంలో ఉండే పెద్దలు కూర్చుని ఎక్కడికక్కడ సర్దుబాటు చేసి గ్రామాలంతా కూడా మామ, బావ, పెదనాయన, చిన్నాయన అంటా ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని రూరల్ శాసనసభ్యుడిగా 1-3 సార్లు ఈ నియోజకవర్గంలో ఒకసారికి మించి ఒకసారి అతిపెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. ఈ నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువే అయినా కూడా ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం డబ్బుల పరంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఆగకూడదని చెప్పని అటు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు కేటాయిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో, యువనాయకుడు నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల సాధనకి వీలవుతూ ఉంది.
వారందరికి కూడా రూరల్ నియోజకవర్గ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తల్లికి వందనం, బిడ్డల చదువుల కోసం ప్రభుత్వం ఇచ్చే ఆ యొక్క డబ్బులు తల్లికి వందనం కార్యక్రమం కూడా ఈ యొక్క మే నెలలో అంటే మరో 3 నెలల్లో ప్రారంభమవుతుందని మనవి చేస్తూ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద రైతులకి అండగా నిలబడేదానికి దానికి కూడా మేలు ప్రారంభమవుతుందని, ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారని ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ యొక్క గ్రామంలో ఇంకా కొన్ని సమస్యల్ని ఈ గ్రామ పెద్దలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా నిధుల లభ్యతను బట్టి వీలైనంత త్వరలో పరిష్కారం చేస్తానని చెప్పని మాట ఇస్తూ, ఇటీవల ఈ గ్రామానికి గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం అంటూ ఇంటింటికి వచ్చినప్పుడు సజ్జాపురం, కందమూరు గ్రామాల్లో 2 గ్రామాల్లో కూడా మీరు చూపించినటువంటి ఆదరణ ప్రేమకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఆదరణ ప్రేమతో భవిష్యత్తులో nellore రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్లా తీర్చిదిద్దేదానికి నేను కానీ, నా తమ్ముడు గిరి కానీ, నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, నాకు మద్దతు ఇస్తున్నటువంటి అటు ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అందరం కూడా ప్రయత్నిస్తామని చెప్పని అందరం ఒక్క తాటి మీద ముందుకు సాగి అనేక రకాల సమస్యల పరిష్కారానికి ముఖ్యంగా నా కళ్ళ ముందు ప్రస్తుతం ఉన్నటువంటి లక్ష్యం ఒకటే, ఏమిటంటే కందమూరు రోడ్డు కానీ కొమ్మరపూడి రోడ్డు కానీ కొన్ని రోడ్లు ధ్వంసమైనవి. ఆ రోడ్ల కోసం కూడా ప్రతిపాదనలు పెట్టాం. త్వరలోనే అవి నిధులు విడుదల శాంక్షన్ అవుతుందని నమ్మకం ఉంది. అన్నిటికీ మించి ఈ ప్రాంతవాసులకి ప్రధాన రహదారి ఏదైతే nellore తాడిపత్రి రోడ్డు మీ అందరి సహకారంతో 8 నెలలు కాకముందే పూర్తి చేసి అందించాం. 8 నెలల ముందు ఆ రోడ్డు ఏ విధంగా ఉండింది, ఈరోజు ఆ రోడ్డు ఏ విధంగా ఉంది మీరే చూడమని చెప్తా ఉన్నాను. అన్నిటికీ మించి పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి ఎంత అవసరం, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి సాధన కోసం కూడా శక్తికి మించి ప్రయత్నాలు చేస్తున్నా ఆ దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అతి త్వరలోనే పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి కూడా సాధించి తీరుతానని మాట ఇస్తున్నాను.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, GK speciality hospital మార్చబడినది. గత 10 సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు 5000కు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ IOL తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.